గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. మే 25వ తారీఖు నుండి మే 31వ తారీఖు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మే 27వ తారీఖున మంగళవారం రోజున మనకి శని జయంతి వచ్చింది. అమావాస్య మంగళవారం అయింది. చాలా విశేషం, చాలా పర్వదినం. ఆ రోజున ప్రత్యేకంగా ఏంటంటే కనుక సంపూర్ణ శనీశ్వరికి సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమంతో కూడా జరుగుతుంది. అయితే అందరూ ఇందులో పాల్గొనొచ్చు. ముఖ్యంగా ఏంటంటే చాలామందికి ఈ శని దోషం వల్ల ఏ పనులు సరిగ్గా సాగటం లేదు. ముఖ్యంగా చదువు కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, అలాగే వివాహాలు అవ్వాలన్నా, సంతానాలు కలగాలన్నా, ఉద్యోగ అభివృద్ధి కావాలన్నా, కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వాలన్నా, జీవితంలో వచ్చేటటువంటి పెద్ద పెద్ద సమస్యలకి, ముఖ్యంగా అప్పుల బాధలతో ఇబ్బంది పడేవారు, ముఖ్యంగా సంపాదన సరిపోక ఆర్థిక ఇబ్బందితో బాధపడేటటువంటి వారు, కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, ఇలాగ అనవసరమైన గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడే అందరికీ కూడా ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కావాలి. శని అనుగ్రహం ఉంటే ఇలాంటి దోషాలన్నీ తొలగుతాయి. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున ఈ శనీశ్వర ఆరాధన చేయండి. ముఖ్యంగా మా పీఠంలో ఏంటంటే కనుక ఆ రోజున ప్రత్యేకంగా శనీశ్వరుడికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని జపం చేయించడము, అలాగే శనీశ్వరుడి యొక్క మండప ఆరాధన చేయడము, శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడము, విశేషంగా తర్పణాలు చేయడము, అలాగే శనీశ్వరుడికి సంబంధించినటువంటి మూలమంత్రంతో జపాలు, మండప ఆరాధనలు, అలాగే హవన విశేషంగా హోమం చేయడము, నవగ్రహ హోమం చేయడము, రుద్ర హోమం చేయడము, మృత్యుంజయ హోమం చేయడము, ఆయుష్ హోమం చేయడము, ఇలాంటివన్నీ కూడా ఆ రోజున ప్రత్యేకంగా మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయడం వల్ల సంపూర్ణ శని దోషాలు మీకు తొలగుతాయి. అందులోనూ ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారు, అలాగే కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, సింహరాశి వారికి ముఖ్యంగా శని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. కన్యారాశి వారు కూడా తీవ్రంగా ఉంది. మిగతా రాశుల వారు కూడా ఈ సమస్యలు ఏవోటి ఉండే ఉంటాయి. అలాంటి సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ముఖ్యంగా దీంట్లో పాల్గొనాలంటే ఏమీ లేదు, దీనికి మీ గోత్రాలు, పేర్లు, మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మేము రాసుకుని ఆ రోజు జరిగే అన్ని కార్యక్రమాలు కూడా మీ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు నిర్వర్తింపచేసి దానికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీకు సంపూర్ణ శనిదోషం తొలగి సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ దీనికి అయ్యే రుసుము 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనడానికి మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఇది ప్రధానమైన విషయం. ఇక అసలైనటువంటి ఫలితాలు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయం మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. కుంభరాశి వారికి ఈ వారం అంతా కూడా ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి. ధన నష్టము, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, సమయాన్ని డబ్బులు చేతికి అందకపోవడము, మొండి బకాయిలు వసూలు అవ్వకపోవడము, రుణాలు పెరగడము, రుణాలు తీర్చలేకపోవడము, నమ్మక ద్రోహాలు, కోర్టు వివాదాలు లేదా ఆస్తి వివాదాలు కానీ, లేదా ఏదో ఒక రకమైన సమస్యలు ఎదుర్కోవడము, లేదా కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, ప్రేమికులు విడిపోయే అవకాశాలు, లేదా బంధువులతో తగాదాలు రావడం కానీ, శుభకార్యాలు వెనక్కి వెళ్ళిపోవడం కానీ, వివాహాది శుభకార్యాలు కుదరకపోవడం కానీ, సంతానం కోసం చేసుకునే ట్రీట్మెంట్ సరైనటువంటి సఫలీకృతం అవ్వకపోవడం కానీ, లేదా వ్యాపారంలో నష్టాలు రావడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాత్రి ప్రయాణాలు, వ్యసనపరుల ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు ఎక్కువగా కనపడుతున్నాయి. దీర్ఘకాలిక రోగాలు హెచ్చుతగ్గుల వల్ల శస్త్రచికిత్స అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే నరదృష్టి, నరఘోష బాగా కనపడుతుంది. అలాగే చేసే పని యందు శ్రద్ధ తగ్గడము, బద్ధకము, లేజినెస్ కనపడుతున్నాయి. నీరసము, నిస్సత్తువ కింద ఉండే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఎవరిని నమ్మకండి, ఎవరితోటి గొడవలు పెట్టుకోకండి, మాట తీరుతోటి జాగ్రత్త. చేసే పని యందు పట్టుదల, కృషి మాత్రం ఖచ్చితంగా కావాలి మీకు. లేదా పట్టుదల కృషిగా కాకుండా ఏదో తాత్కాలికంగా ఏదో చేసినట్లయితే ఏ పని మీకు పూర్తవదు. విదేశాల్లో ఉండేవారు కూడా జాగ్రత్తగా ఉద్యోగాలు, వ్యవహారాలు నడుపుకోవాలి. లేకపోతే ఉద్యోగపరమైన భంగాలు, సమస్యలు అధికమయ్యే అవకాశాలు, చిన్న చిన్న పొరపాట్లు పెద్దవయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి విదేశాల్లో ఉండేవారు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి. నిర్ణయాల విషయంలో జాగ్రత్త తీసుకోండి. చాలా జాగ్రత్తగా ఈ వారం అంతా కూడా ఆర్థికంగా కానీ, లేదా మనుషులతో కానీ, లేదా వ్యవహారాల్లో కానీ, డ్రైవింగ్లో కానీ జాగ్రత్తగా ఉండాలి. బయట ఫుడ్లు తినడానికి ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు, వాటి వల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువ కనపడుతున్నాయి. ఏదైనా వ్యాయామం చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకసారి మీ జాతకం ఎలా ఉందో కూడా ఒకసారి పర్సనల్ జాతకం చెక్ చేసుకుని ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకుని ఎదురుకు వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులన్నీ తొలగి ఆనందంగా ఉంటారని ప్రత్యేకంగా తెలియజేస్తూ, ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా, లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణ ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి సంబంధించినటువంటి జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలను కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండగా మమ్మల్ని సంప్రదించవచ్చని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దాన్ని కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మీ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకం అంతా కూడా మేము రాసి ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు ఇలాంటి సమస్యలతో వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, ఎవరో ప్రయోగం చేశారని అనుమానాలు, భూతప్రేత పిశాచాది గాలులు సోకే అని అనుమానాలు, శత్రువులు పెరిగిపోవడము, లేకపోతే కనుక కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము, నిద్ర పట్టకపోవడము, ఇలాంటి సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అయితే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చేయలేదనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.